నాలుగు నెలల పాపకు నోబుల్ బుక్ వరల్డ్ రికార్డులో చోటు. ఎందుకో తెలుసా? ఆ పాప వయస్సు కేవలం నాలుగు నెలలు మాత్రమే. అప్పుడే నోబుల్ బుక్ వరల్డ్ రికార్డులో దక్కింది. ఎందుకో తెలుసుకోండి. నాలుగు నెలల పాప ఈ వయసులో ఏం చేస్తాది? మహా అయితే తల్లి ఒడిలో సేద తీరుతూ పాలు తాగుతూ ఉంటుంది. పాలు ఇవ్వకపోతే ఏడుస్తూ ఉంటుంది. కానీ మీరు చూస్తున్న ఈ పాప మాత్రం నాలుగు నెలల వయసులోనే అద్భుతమైన ప్రతిభను చూపుతుంది. నాలుగు నెలల వయసులోనే చిన్నారి తన ప్రతిభతో నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకుంది. మంచంపై పడుకుని బోర్లా పడాలనే ప్రయత్నమూ లేక తన కాలి వేళ్లతో ఆడుకుంటూ ఉండడానికే పరిమితం కావాల్సిన ఆ చిన్నారి ప్రదర్శిస్తున్న తీరు ప్రత్యేకతను సంతరించుకుంది. తల్లి శిక్షణలో ఆ తనయ అన్న ప్రాసనకు ముందే అన్నింటినీ గుర్తుపెట్టేస్తోంది. వివిధ రకాల బొమ్మలను ఆమెకు చూపిస్తూ అడుగుతున్న క్రమంలో ఐరా తల్లి అడిగిన బొమ్మను పట్టేసుకుంటోంది. జగిత్యాల జిల్లా కథలాపూర్ మండలం సిరికొండ గ్రామానికి చెందిన మారిసేటి మహేందర్, మౌనిక దంపతుల పుత్రిక ఐరాలో ఉన్న ప్రతిభను మూడు నెలల ప్రాయంలోనే తల్లి గుర్తించింది. అప్పటి నుండి తన కూతురుకు వివిధ రకాల బొమ్మలను చూపిస్తూ వాటి గురించి వివరించడం మొదలుపెట్టింది. ఆ తల్లి ప్రయత్నం సఫలం కావడంతో కేవలం నాలుగు నెలల ప్రాయంలోనే నూట ముప్పై ఐదు ఫ్లాష్ ఐడెంటిటీ కార్డులను గుర్తుపట్టగలుగుతోంది ఐరా. ఈ విషయాన్ని Noble Book of World Records సంస్థ ప్రతినిధులకు సమాచారం ఇవ్వడంతో సంస్థ ప్రతినిధులు ఐరాలోని ప్రతిభను గుర్తించారు. ఈ మేరకు పాప పేరును నోబుల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో నమోదు చేయడంతో పాటు సర్టిఫికేట్, మెడల్ ప్రదానం చేశారు. ఐరా కూరగాయలు, vegetables, birds, animals, flags, countries వంటి వాటిని రికగ్నైజ్ చేస్తుండడం విశేషం. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.